బిలాము అనేవాడు గొప్ప దైవజనుడండి. ఒక సందర్భం వచ్చిన తర్వాత దిగజారిపోయి మాట్లాడేదానికి ప్రయత్నం చేసినాడు. కానీ దేవుడు ఆయన నోటినే మార్చేసినాడు. ఎప్పుడు కూడా కష్టం మన కాంపౌండ్ వాళ్ళు దాటి ఇంట్లోకి వచ్చిందని నోరు మారిపోకూడదు. ఎంతమందిని చూస్తున్నాం తెలుసా ఈ రోజున? ఒకప్పుడు మా అయ్యగారు మా అయ్యగారు మా దైవజనులు మా సంఘం మా సంఘం అన్న వాళ్ళు రోజులు మారే కొలది అర్థమవుతుందా, ఎవడాడో అయ్యగారు ఎవడాడు అన్నాడు అనే వాళ్ళు లేకపోలేదు. లోతైన గొయ్యి, సిగ్గులేని గొ సిగ్గులేని నోరది. వాళ్ళు అనుకూలంగా ఉన్నప్పుడేమో అయ్యగారు దేవుడు, సంఘం దేవుడు, పలానోళ్ళు దేవుడు. వాళ్ళకి ఎప్పుడైతే ఒక సమస్య వచ్చిందో వాడెవడు, ఈడెవడు, ఏళ్ళెవరు, వాళ్ళెవరు. లోతైన గొయ్యండి.